ఈ సోషల్ మీడియా పుణ్యమాని కొంతమంది రాత్రికి రాత్రే సెలబ్రిటీలైన సందర్భాలు చూస్తూ ఉన్నాం. యూట్యూబ్ వీడియోలు, టిక్ టాక్ రీల్స్ ఇలాంటివి చేస్తూ పాపులారిటీ తెచ్చుకుంటున్నారు. సో పాటలు, డైలాగ్స్, డ్యాన్సులు, ఒళ్ళు జలదరించే సాహసాలు చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నారు కొంతమంది. తెలంగాణలో పెద్ద కొత్తపల్లి మండలానికి చెందిన barrelakka అలియాస్ కర్ణ శిరీష, ఆమె కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద సెలబ్రిటీ. ఎంత చదివినా నోటిఫికేషన్ లేవు ఫ్రెండ్స్, అందుకే బర్రెలు కొని కాస్తున్నా అంటూ ఆమె చెప్పిన ఒక్క డైలాగ్ ఆమె జీవితాన్నే మార్చేసింది. సోషల్ మీడియాలో ఆమె వీడియో పెను వైరల్ అయింది. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. అంతేకాదు, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి పాపులర్ అయింది. పెద్ద ఎత్తున ప్రచారానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది తరలివచ్చారు ఆమె కోసం మద్దతుగా. ఈ మధ్యనే వివాహ బంధంలో అడుగుపెట్టింది barrelakka. అయితే పెళ్ళైన వారం రోజులకే ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. barrelakka అలియాస్ కర్ణ శిరీష, ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఒకే ఒక్క డైలాగ్తో సోషల్ మీడియాలో సెన్సేషన్ అయింది. ఆ తర్వాత చిన్న చిన్న రీల్స్ చేస్తూ తనకంటూ ప్రత్యేక క్రేజ్ సంపాదించింది barrelakka. అంతేకాదు, గత ఏడాది చివరిలో తెలంగాణలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసింది. ఆ సమయంలో తాను గెలిస్తే నిరుద్యోగుల సమస్యలపై పోరాటం చేస్తానని చెప్పుకొచ్చింది. పెద్ద ఎత్తున ఆమెకు యువత మద్దతునిచ్చారు. చాలామంది సీనియర్లు కూడా ఆమె ప్రచారానికి తరలివచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో ఆమె ఓటమి పాలైంది. ఆ తర్వాత బిగ్ బాస్ ఫేమ్ పల్లవి ప్రశాంత్తో పెళ్ళంటూ కొన్ని వార్తలు వచ్చాయి. అదంతా ఉట్టి ప్రచారమేనని ఆమె స్వయంగా చెప్పింది. ఇక వారం రోజుల క్రితం తన సమీప బంధువు వెంకటేష్తో కలిసి ఏడడుగులు వేసింది, వివాహ బంధంలో అడుగుపెట్టింది. తాజాగా barrelakka ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టడం నెట్టింట వైరల్ అవుతోంది. ఒక అమ్మాయికి గాయమైతే గాయం చేసిన వాళ్ళను ఏమీ అనరు, అదే గాయపడ్డ వారిని మాత్రం మాటలతో చంపుతారు. అమ్మాయి ధైర్యంగా బయట నడవడానికి ఉండదు. మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు ఈ సొసైటీలో. ప్రతి అమ్మాయిలో తన అమ్మని చూస్తే తప్పు చేయాలనే ఆలోచన రాదు. ఒక అమ్మాయి దాక్కునే పరిస్థితి రాదు. తప్పు చేసిన వాళ్ళు బయట బాగానే ఉన్నారు, ఏ తప్పు చేయని అమ్మాయిలు మాత్రం బాధపడుతున్నారంటూ ఆమె ఎమోషనల్గా రాసుకొచ్చింది. వివాహమైన వారం రోజులకి barrelakka ఈ రేంజ్లో ఎమోషనల్ పోస్ట్ పెట్టింది ఏంటని చాలామంది షాక్కి గురై సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తూ ఉన్నారు. నెటిజన్లు కూడా భిన్నంగా స్పందిస్తూ ఉన్నారు దీనిపై.